Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు ఏంటి? పొద్దున్నే చింతకాయలతో స్టార్ట్ చేసావు?
చింతకాయల సంత ఎక్కున్నాను ఇవాళ.
ఏం చేద్దామని ఏంటి?
అంటే ఎక్కువ కాయలు బాగున్నాయి కదా, లావుగా అయ్యి ఉన్నాయి కదా, ఇంకా పచ్చడి పడదామా లేకపోతే ఆవకాయ పడదామా?
ఆవకాయ పెట్టు బాబు.
ఆవకాయ.
ఆవకాయ.
ఇంకా మీకు ఇంకా ఆవకాయకి మీద లాగేస్తుంది. ఇంకా చింతకాయలు చూడగానే ఆవకాయ.
చింతకాయ ఆవకాయ బట్టి చింతకాయ పప్పు ఉండి ఇవాళ.
రెండు కాంబినేషన్ చింతకాయతోనేనా ఈరోజు?
చింతకాయలతో బాగుంటది.
బాగుంటది. రాజుగారు అదరగొట్టేస్తారు ఇలాంటివి అవుతాయి.
అదరగొట్టేచ్చు.
ఇలాంటివి అయితే నాన్ వెజ్ కూడా అక్కర్లేదు మనకి.
అమ్మ పని అవుతుంది ఇంకా.
అక్కర్లేదు. ఓకే సరే, చింతకాయ ఆవకాయ పెడతాను అవుతుంది. ఇంకా చింతకాయ పప్పు చేయాలా?
చింతకాయ పప్పు చేసి టీ పెట్టావా?
ఓకే, ఇంకా టీ కూడా పెట్టేసాను. టిఫిన్ కూడా చేసేస్తాను టీ తాగేసాకని. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఇంకా ఈ 2 రోజుల నుంచి అసలు వీడియోస్ అయితే సరిగ్గా రావట్లేదు కదా. ఈవినింగ్ వీడియో వస్తే మార్నింగ్ వీడియో రావట్లేదు, మార్నింగ్ వీడియో వస్తా అంటే ఈవినింగ్ రావట్లేదు కదా. ఇంక ఈ రోజు నుంచి కంటిన్యూస్గా వస్తాయి, రెసిపీస్ వస్తాయి. అందులో నేను చేసి నేను ఇయ్యే చూపిస్తున్నాను మీకు రెసిపీస్ అని, ఈ వంటలని, మా డైలాగ్స్ అని అయ్యే చూపిస్తున్నాను. కానీ నా వెనకాల కష్టం చాలానే ఉంది. అది కూడా ఈవినింగ్ వీడియోలో చూపిస్తానండి. వెనకాల ఎంత పడుతున్నా, నా ఫ్యామిలీకి నేను ఏం చేస్తున్నానో దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్.